Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. మే నెల గోచార గ్రహస్థితి గమనించినప్పుడు వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది? ఈ మాసంలో వీరికి సా మొత్తం గోచార గ్రహస్థితి మిశ్రమ ఫలితాలను ఇస్తోంది. ముఖ్యంగా వృత్తి వ్యాపారాల వ్యవహారం కొంచెం అనుకూలించినప్పటికీ కూడా చిన్నపాటి అంటే మాటల ద్వారా కానీ ఉద్రేకంగా ఉండటం వల్ల కానీ కొన్ని అవకాశాలు చేజేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పెంచిన విషయం కొంచెం ఆందోళన పడే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సంతానం వల్ల భార్యాభర్తల మధ్య కొంచెం చిన్నపాటి విరోధాలు, కలహాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ మాసంలో మీకు చాలా మటుకు స్థిరాస్తి విక్రయాల మీద, రియల్ ఎస్టేట్ సంబంధ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలక్ట్రిక్ సంబంధమైన విషయాలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ మాసంలో మీకు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ రోజుల్లో మంచి ఏమైనా అనుకూల ముఖ్యమైన పనులు పూర్తి చేసుకుంటే మంచిది. అలాగే ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ముప్పై ఒకటి తేదీలు జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం, వెంకటేశ్వర స్వామి.